ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని, క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ప్రశ్నించకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ పుష్పాన్ని తాకు, నీ కోరిక ఎప్పుడు నెరవేరుతుందో తెలుసుకో అంటున్నారు. మరి బాబావారి సందేశంలో ఉన్నటువంటి ఈ పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. ప్రశ్నించకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ పుష్పాలను కనుక మనం తాకినట్లయితే మన కోరిక ఏమిటి, అది ఎప్పుడు నెరవేరుతుంది అనేటటువంటి మంచి సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించబోతున్నారు. కొత్తగా మన ఛానల్ ఎవరైతే కనుక చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఈ సందేశాన్ని తెలుసుకునే ముందు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదండి. ఏదైనా సరే వాళ్ళ సమస్యల్ని నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తే కనుక నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ పేరున అర్చన అయితే చేపిస్తాను. దానికి పరిష్కారమైన సమస్యలకు పరిష్కారం అనేది సాయినాథుని సందేశాల ద్వారా అందుతున్నాయని ఎంతోమంది చెప్తున్నారు. ఇప్పుడు సాయినాథుని సందేశం తెలుసుకుందాం ఆలస్యం చేయకుండా. బిడ్డ, నీ మనసులో ఉన్నటువంటి కోరిక ఎప్పుడు నెరవేరుతుందో తప్పకుండా తెలుసుకో. ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి ఈ పుష్పాలను ఒక్కసారి తాకి చూడమ్మా. నీ మనసులో నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో, ఏ కోరిక అయితే నెరవేరడం లేదని చెప్పి ప్రతిరోజు కూడా నువ్వు నన్ను ప్రార్థిస్తూ ఉన్నావో, అసలు ఆ కోరిక నెరవేరుతుందా లేదా, అసలు ఆ కోరిక నీకు న్యాయవంతమైనటువంటి కోరికే అయితే గనక కోరావా లేదా అనేది ఎప్పుడు నెరవేరుతుంది అనేటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు నేను నీకు తప్పకుండా చెప్పబోతున్నాను. కనుక ఆలస్యం చేయకుండా బాబా ఈరోజు ఏం చెప్తున్నాను అనే మాటను శ్రద్ధగా ఆలకిస్తేనే కదా నీకు అర్థమవుతుంది. చూడమ్మా, నువ్వు ఏది చెప్పినా కూడా బాబా మాట నీకు శాసనం అని అంటూ ఉంటావు కదా, మరి అటువంటి శాసనం లాంటి మాటలే నేను చెప్పబోతున్నాను. ఎప్పుడైనా సరే కానీ నువ్వు ఒక విషయాన్ని అయితే బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటి వరకు నువ్వు నా భక్తురాలివి, భక్తుడివి అయినప్పటికీ కూడా నువ్వు గమనించుకున్నట్లయితే నువ్వు ఏ రోజైనా కానీ బాబా నాకు ఇది కావాలి, ఇవాళ నేను ఇది చేయాలనుకుంటున్నాను, నువ్వు చేసేలా చేస్తావా లేదా, లేదంటే నేను ఈరోజు ఈ కార్యాన్ని తలపెట్టబోతున్నాను, నాకు సహాయంగా ఉంటావా లేదా అని చెప్పి నువ్వు నన్ను అడిగినటువంటి ప్రతి ఒక్కటి కూడా నేను నీకు అన్నీ చేసుకుంటూనే ఉన్నాను కదా, వచ్చాను. మరి నీకు అడుగడుగున సహాయాన్ని అందించాను. అలాగే నీకు ఏదైతే కావాలంటే ఎప్పుడైనా కానీ నువ్వు సంపాదించిందే కావచ్చు, లేదంటే ఏదైనా సరే అదృష్ట రూపంగా ఓ రూపాయి రాబోతున్నటువంటి సమయంలో ఆగిపోయినటువంటి రోజు కావచ్చు, ఇలా ఏదో ఒక రూపంలో బాబా నాకు ఈరోజు ఈ డబ్బు కావాలి, సహాయం కావాలి బాబా, లేదంటే ఈరోజు నా మాట సహాయం కావాలి తండ్రి, లేదంటే కుటుంబంలో నా గురించి అలాగే కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య పరిస్థితి నాకు పెద్దగా భయంగా ఉంది బాబా అని చెప్పి నువ్వు ఏది అడిగితే అది క్షణాల్లో నీకు అన్ని విధాలుగా నేను తోడుగా ఉన్నానా లేదా?
అన్ని విషయాల్లో నీకు అన్ని తోడుగా ఉన్నాను, కాకుండా నేను ఉన్నాను అనేటువంటి ఒక మంచి సపోర్ట్ని నీకు అందించానా లేదా? నీ గుండెల మీద చేయి వేసుకుని ఒకసారి ఆలోచించుకుని చూడు. ప్రతి క్షణం ప్రతి సెకను కూడా బాబా నీతో ఉన్నాడా లేదా అనేది నీకు అర్థమవుతుంది. అసలు ఈరోజు నేను saibaba ఎందుకు ఇలా అంటున్నారు అనుకుంటున్నావు కదూ, నువ్వు అలా ఆలోచిస్తున్నావు. మరి బాబా నిజంగా నువ్వు ఉన్నావా అని నువ్వు నన్ను ఎందుకు అడగాల్సి వస్తుంది చెప్పు? ప్రతి క్షణం ప్రతిరోజు నువ్వు అడిగినటువంటి ప్రతి ఒక్కటి కూడా నేను నెరవేర్చుకుంటూ వచ్చానుగా మరి. కానీ ఏదో చిన్నా చితకా కోరికలు కావచ్చు, లేదంటే ఏదైనా సమస్యలు చిక్కుముళ్ళు కావచ్చు, ఇటువంటి వచ్చినప్పుడు కాస్త ఆలస్యం అయితే మాత్రం బాబా మీకు లేడని చెప్పి అర్థమవుతుందా? లేదంటే ప్రతి క్షణం బాబా మీరు అడిగినవన్నీ కూడా ఇస్తేనే బాబా ఉన్నట్లా? ఏదైనా మీకు నెరవేరినటువంటి ఏదైనా విపరీతమైనటువంటి బాధ వచ్చినప్పుడు అప్పుడు నిజంగా బాబా లేడేమో అని చెప్పి వెంటనే నోరే కదా అని చెప్పి అనేస్తూ ఉంటున్నారా? ఇలా అనడం అసలు మంచి పద్ధతి కాదు కదా. అయినప్పటికీ నేను అర్థం చేసుకోగలను నీ బాధ ఏమిటో, నీకున్నటువంటి ఆ బాధ వెనకాల వచ్చేటువంటి మాటలు ఏమిటనేది కూడా నేను అర్థం చేసుకుంటాను. కానీ నేను అన్ని విషయాల్లో కూడా చాలా అంటే చాలా మిమ్మల్ని సరిచూసుకుని మరి నా బిడ్డలు అని చెప్పి దగ్గరకు తీసుకుంటున్నాను. మరి బాగా ఆలోచించండి. మరి మీలాగే నేను కూడా కదా ఉంటుంది. భగవంతుడు ఎప్పుడూ కూడా తన బిడ్డలపై కోప్పడతాడా? భగవంతుడు ఎప్పుడూ కూడా మీ నుండి ఏది కోరుకోడమ్మా. నిశ్చలమైనటువంటి ప్రేమను, నమ్మకాన్ని తప్ప ఇంకేమీ కోరుకోను. మీ చుట్టూ ఉన్నవారు లేదంటే మీతో ఉన్నవారు మోసం చేయవచ్చేమో, కానీ భగవంతుడు ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసం చేయడు. నువ్వు చేసినటువంటి పాపకర్మలైనా సరే పుణ్యకర్మలైనా అవి ఏవో ఒకరోజు అనుభవించవలసిందే. కనుక కొన్ని కొన్నిసార్లు అటువంటి కర్మలు నిన్ను పలకరిస్తూ ఉన్నప్పుడు భగవంతుడు ఎప్పుడు కూడా ఏమి చేయలేడు, కానీ నీకు అన్ని విధాలుగా ధైర్యాన్ని మాత్రం అందిస్తూ ఉంటున్నాడు. చూడు తల్లి, నీకు అతి కొద్ది రోజుల్లోనే నువ్వు అడిగినటువంటి కోరిక అనేది నెరవేరుతుంది. అది ఎవరి దయాదాక్షిణ్యాల వల్ల కాదు, కేవలం నీ మంచితనం వల్ల, నువ్వు చేసినటువంటి కష్టం వలన మంచి అదృష్ట యోగం అనేది అతి త్వరలోనే నీకు తలుపు తట్టబోతుంది. కనుక నిర్లక్ష్యమైనందుకు నీకు అనిపించవచ్చు, భగవంతుడు ఉన్నాడా లేడా, అసలు బాబా రోజు ఇలా చెప్తున్నారు కానీ నా జీవితంలో ఏమీ జరగడం లేదు అని చెప్పి అనిపించవచ్చు. కానీ అన్ని విధాలా కూడా నీకు అనుకూలంగా జరిగితేనే నువ్వు భగవంతుడు ఉన్నాడు అని చెప్పి నమ్మినట్లయితే దానికి ఇంకా భగవంతుని పూజించడం ఎందుకు, ఆయనపై ఏర్పరచుకున్న నమ్మకం ఎందుకు? ఇవన్నీ కూడా ఒమ్మైపోయినట్లే కదా. కనుకనే నీ సాయిని నమ్ము. నీ మనసు చాలా మంచిది కాదనడం లేదమ్మా, కానీ నీకు కావాలి అని క్షణాల్లో ఆరాటపడతావు, అది క్షణాల్లో జరిగిపోవాలని అనుకోవడం నీ మూర్ఖత్వం. నీ వెనుక నీ చుట్టూ ఉన్నవారు మాట్లాడే మాటలు, అలాగే నీ బంధువులు కానీ ఇలాంటి వారందరూ కూడా నీకు సపోర్ట్ మాత్రమే అందిస్తారు, కానీ నీ చెయ్యి పట్టుకుని నీ దగ్గర ఉండి నడిపించరు కదా. కానీ భగవంతుడు మాత్రం నువ్వు చూడగలవు, నువ్వు చూడలేవు, కానీ ఎప్పుడూ కూడా నీ వెంటే ఉంటాను, నీతో మాట్లాడుతూ ఉంటున్నాను, నీ అంతరాత్మ ద్వారా నీకు ఎన్నో రకాల ఆలోచనలు అందిస్తూ కూడా ఉన్నాను. కానీ నువ్వే పసిగట్టలేకపోతున్నావు.
ఇక నీకు వ్యతిరేకంగా అనిపించవచ్చేమో కానీ ఈరోజు బాబా మాటలు కొంత కోపానికి కూడా గురి చేయవచ్చునేమో కానీ ఆలోచించి చూస్తే బాబా చెప్పే ప్రతి మాట కూడా సత్యమో కాదో అనేది నీకు అర్థమవుతుంది. చూడు, నువ్వు బాగా గుర్తుంచుకో, బాబా ఎప్పుడు కూడా తన బిడ్డలను అన్యాయం చేయను. మీ అమాయకపు మాటలు అలాగే అమాయకపు ప్రవర్తన వలన అన్ని విధాలుగా కూడా మీకు మోసపోతూ వస్తూ ఉన్నారని సమాజంలో కానీ ఏ విధంగా అయితే మనుషులు మోసం చేస్తారో అదేవిధంగా బాబా కూడా మోసం చేస్తాను అని చెప్పి నువ్వు అనుకోకూడదు. నువ్వు మంచివారికి మంచిగా నటించే వారికి అలాగే అంటే మంచివారికి మంచిగా ఉండు, నటించే వారికి నటిస్తూ ఉండు అని చెప్పి చెప్తున్నాను. నీ దగ్గర ఎవరైతే నటించారో, ఎవరైతే నిన్ను మోసం చేశారో అటువంటి వారికి ఎదురు తిరిగి సమాధానం చెప్పు. నేటి తరంలో నువ్వు చాలా గుడ్డిగా నమ్ముతూ ఉన్నావు కనుకనే కొంతమంది వ్యక్తులను కనుక ప్రతి విషయంలో కూడా నిర్లక్ష్యం చేస్తూ అందరినీ కూడా నమ్ముతూ మోసపోతూ వస్తున్నావు. దాని అంతటికీ కూడా కారణం బాబా అని చెప్పి అనుకోవద్దు. చూడు, నువ్వు చెడ్డవారికి కూడా గుర్తించలేకపోతే ఎలా చెప్పు? నీకు అందరూ కూడా మంచిగా కనిపిస్తూ ఉన్నారు అంతే. నీకు ఎవరు ఏంటి అనేది అతి త్వరలో అర్థమవుతుంది. ఇక నీకు చీమకు కూడా హాని తలపెట్టలేనటువంటి మంచి మనసు నీది, నేను అర్థం చేసుకోగలను. కానీ నీ సాయి తండ్రి తోడుగా రక్షణగా ఒక కవచంలాగా ఉన్నానని చెప్పి గుర్తుపెట్టుకుంటున్నావా? అది మాత్రం గుర్తుపెట్టుకోవడం లేదు. నీ చుట్టూ ఉన్నవారిని నమ్ముతున్నావు కానీ నీకు ఏదైనా అడిగింది చేస్తేనే బాబాని నమ్ముతున్నావు. మిగతా అదంతా మిగతా సమయంలో నీకు జరగనటువంటి కోరిక కావచ్చు, లేదంటే తీరినటువంటి కోరిక వల్ల కావచ్చు, బాబాను పక్కన పెట్టేస్తున్నావు. ఇది మంచిదేనా? చూడు, నీకు ఓటమి వచ్చినా లేదంటే విజయం వచ్చినా కూడా ఎప్పుడూ కూడా ఒకేలాగా ప్రవర్తించు. నువ్వు జీవితంలో ఓడిపోయినప్పుడు, ఇతరులు నిన్ను అవమానించినప్పుడు, నిన్ను హేళనగా మాట్లాడినప్పుడు కూడా నువ్వు ఒకేలాగా ఉండు. అప్పుడే సాయిపై భారం వేయవద్దు. అప్పుడు సాయి ఏం చేస్తాడు చెప్పు? నీకు బలంగా ఉంచుతాను అంతే, నువ్వు ఓటమి నుంచి బయటపడాలని చెప్పి నీ చెయ్యి పట్టుకుని నడిపిస్తాను. ఇక అంతకుమించి ఏం చేస్తాను? సాయి మిగతా జ్ఞానాన్ని అంతా కూడా తెలుసుకోవాల్సింది నువ్వే కదా. నీకు ఒక సందేశాన్ని కూడా వినిపిస్తూ ఉన్నాను. అంటే కొన్ని విషయాలు నువ్వు అమాయకత్వంతో ఉండడం, అజ్ఞానంతో ఆలోచిస్తున్నావు కనుకనే కొన్ని విషయాలను బాగా అర్థం చేసుకో అని చెప్తూ ఉన్నాను. ఇక అలాగే నీకు ప్రశాంతమైనటువంటి మనసు, మంచి ఆలోచన రావడానికి ప్రతినిత్యము కూడా ఇంట్లో దీపారాధన అనేది చేసుకో. దీపారాధన చేసుకోవడమే కాకుండా ఇంటి దైవాన్ని ఆరాధించు. నీకు వచ్చే సమస్యలు కూడా తొలగిపోతాయి. మరి నీ కర్మకళ ఫలాలు కూడా ఒక్కొక్కటిగా తీరిపోవాలిగా మరి. అలాగే నీకున్న ఖాళీ సమయం ఉంటుంది చెప్తూ ఆ సమయం కోసం ఎదురు చూడక తప్పదు, మంచి రోజుల కోసం. అప్పటి వరకు నీ జీవితాన్ని దిగులుతో అసలు పెట్టుకోవద్దు. ప్రతిక్షణం ఆనందంగా జీవించు. తప్పేముంది? నీ కోరిక నెరవేరకపోతే నువ్వు ఆనందంగా ఉండలేవా? గడిచిన క్షణాలు మరలా మరలా నీకు తిరిగి రావు కదా. నీ బాబా మాట ఇస్తున్నాను కదా మరి. నీకు రాబోయే రోజులన్నీ కూడా చాలా బాగుంటాయి, నీ కోరికలు నెరవేరుస్తాను అని దాన్ని ఆలోచిస్తూ నీ జీవితాన్ని ఎందుకు దుర్భరం చేసుకుంటూ ఉన్నావు? సంతోషంగా కాలాన్ని గడుపు. ప్రతి క్షణం కూడా చాలా విలువైందే.
ప్రతి నిమిషం కూడా నువ్వు ఎవరైతే మాట్లాడాలని చెప్పి అనుకుంటున్నావో, ఎవరైతే నీ చెప్పిన మాట వినాలని అనుకుంటున్నావో అటువంటివన్నీ కూడా ఇప్పుడే చేయాలి. ఎందుకంటే మరుజన్మంతో మనకు ఉండదు కాబట్టి, ఉన్నా కూడా మనం మరలా అదే వ్యక్తిగా మనం కలుసుకోలేం. కనుక మనతో ఉన్నవారిని చాలా సంతోషంగా గౌరవించి వారితో ప్రేమగా మాట్లాడాలి. వారు చెప్పేది మనం వినాలి, మనం చెప్పేది వారు వినేలాగా చేసుకోవాలి. నీ కోరికలు అలాగే తీరనటువంటి సమస్యలు ఇవి ఎప్పుడూ ఉండేవే. కానీ కుటుంబంతో అలాగే నీకు నచ్చని వ్యక్తులతో గడపడానికి మాత్రం సమయం అనేది మరలా మరలా రాదు కదా. రాకపోవచ్చు, ఉండకపోవచ్చు కూడా. మనసులో ధైర్యాన్ని నింపుకో. ఇక అలాగే ధనం అంటావా, ధనం ఉన్నవారికి ఆరోగ్యం ఉండదు. నీ అవసరాలకు సరిపడా అయితే ధనం ఉంది కదా, ఇక దేని గురించి నీ బాధ? అంతా ఒక్కొక్కరికి ఒక్కొక్క కష్టం ఉంటుంది. నీకు ఏదైతే కావాలనుకుంటున్నావో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇన్ని చెప్పావు కదా బాబా, ఇంతకీ నా కోరిక నెరవేరుతుందా లేదా అని చెప్పలేదని చెప్పి ఆలోచిస్తున్నావు కదూ, తప్పకుండా నెరవేరుతుంది. ఏదైతే నీ జీవితాన్ని నీకు నచ్చినట్లుగా జీవించాలని చెప్పి పక్కవారికి కూడా హాని కలగకుండా మంచి ఆలోచనలతో నువ్వు బ్రతుకుతూ వస్తూ ఉన్నావో చూడు, అది నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. మంచి మార్గంలో వెళ్తున్నావు, నువ్వు సంతోషంగానే జీవిస్తున్నావు. కానీ నీ ఆలోచనలే మాత్రం నిన్ను సంతోషంగా ఉంచనివ్వడం లేదు. నీ మనసు చాలా మంచిది, చాలా గొప్పది కూడాను. ఇంత మంచి మనసు కలిగినటువంటి నా బిడ్డ ఈరోజు ఒక్క కోరిక నెరవేరడం లేదని ఖాళీగా కూర్చోకూడదు. నువ్వు ఒక్కసారైనా ఆలోచించావా? నీకు ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ సహాయం కావాలి అని అడిగిన క్షణాల్లోనే బాబా సహాయం అందించాను. కానీ ఈ కోరిక మాత్రం ఎందుకు ఆలస్యం చేశాను ఒక్కసారి నువ్వే ఆలోచించుకో. అలాగే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అనేది కూడా నీ చేతిలోనే ఉంటుంది. కనుక జాగ్రత్తగా మంచి మార్గాన్ని అయితే నీకు చూపిస్తాను. కానీ ఆ మార్గంలో సరిగ్గా నడవటం నడవకపోవడం అనేది పూర్తిగా నీ బాధ్యతే. నీ కుటుంబాన్ని నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈ సాయిని నీ నుంచి కోరుకుంటూ నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో ఆంతర్యం ఉంది. మనం నిజంగా ఆలోచించితే దానిలో ఉన్న అంతరార్థం మనం గ్రహించగలిగినట్లయితే బాబావారు ఈరోజు చాలా అంటే చాలా అత్యద్భుతంగా మనకు అందించారు. మరి నమ్మకం, ధైర్యాన్ని మనం ఏర్పరచుకోవడం ఏర్పరచుకోకపోవడం అనేది మన చేతుల్లో ఉంటుంది. కనుక అర్థం చేసుకోలేకపోతే అది మన తప్పే అవుతుంది. తప్పకుండా మనం బాబావారి మాటల్లోని అర్థాన్ని గ్రహించి నిదానంగానైనా సరే ఆలోచించి దానిలో ఉన్నటువంటి పరమార్థాన్ని గ్రహించి సాయినాథుడు ఏమైతే చెప్పారో ఆ విధంగా నడుచుకోవడానికి మన వంతు ప్రయత్నం మనం చేయాలిగా. అప్పుడు బాబావారు వేలు పెట్టి నడిపిస్తారు. మరి మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందామండి. అంతవరకు మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని సాయినాథునికి మీ తరపున నేను కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయినాథ్ అని పలుకుదామా.